కథాస్రవంతి.
ప్రార్ధనా స్థలం కథ, Hindi Moolam Eedgah, రచన Premchand, తెలుగు అనువాదం అచ్యుతుని Rajyasri. వినిపిస్తున్నవారు Pappu భోగారావు. ఈ కథను సేకరించి వినిపించమని కోరిన వారు NK Babu, అధ్యక్షులు, సహజ సాంస్కృతిక సంస్థ, విజయనగరం. మున్షీ Premchand 1880 జూలై 31, 1936 అక్టోబర్ 8వ తేదీ మధ్యకాలంలో జీవించారు. భారతదేశపు ప్రముఖ హిందీ, ఉర్దూ కవి. ఇతని కలం పేరు Premchand. ఈయన అసలు పేరు ధన్పత్ రాయ్ శ్రీవాత్సవ్. హిందీ, ఉర్దూ భాషా సాహిత్యాలలో అత్యంత ప్రముఖమైన పేరు సంపాదించారు. Premchand 1880 సంవత్సరం జూలై 31వ తేదీన ఉత్తరప్రదేశ్లోని వారణాసి దగ్గర లంహీ గ్రామంలో ఒక తపాలా గుమస్తా అజయ్ లాల్ ఆనంద్కి జన్మించారు. ఆయన తల్లిదండ్రులు ఈయనకు ధన్పత్ రాయ్ అని పేరు పెట్టారు. ఈయన మామ మహాబీర్ నవాబ్ అని పిలిచేవారు. నవాబ్ రాయ్ అనే ఈ పేరుతోనే Premchand కొన్ని తొలి రచనలు చేశారు. Premchand తల్లిదండ్రులు ఆయన బాల్యంలోనే మరణించడంతో సవతి తల్లి, ఆమె పిల్లల బాధ్యత ప్రేమ్చంద్పై పడింది. సాంఘిక జీవనంలో మనిషితనాన్ని, మంచితనాన్ని పెంపొందించడానికి తన రచనల ద్వారా కృషి చేసిన మహారచయిత. ఉర్దూలో, హిందీలో కథలు, నవలలు, సంపాదకీయాలు రాసిన మహనీయుడు. పిల్లల మానసిక ప్రవర్తన గురించి కూడా గొప్ప కథలు రాశారు. Premchand కుటుంబంలో ఆరోగ్యం అంతంత మాత్రమే. అనారోగ్యం వారసత్వంగా అందుకున్నాడు Premchand. ఆరోగ్యం సహకరించక, ఉద్యోగంలో వస్తున్న తరచూ బదిలీలు భరించలేక ఉద్యోగం మానేసి పూర్తికాలం రచయితగా స్థిరపడ్డారు. ప్రేమ్చంద్కి బాల్యంలోనే వివాహమైంది. కానీ అది బలవంతపు వివాహం, అయిష్ట వివాహం అనేవారు. పెద్దలు చేసిన పెళ్లిని ఆయన అంగీకరించలేదు. ఆమెతో సంసారమూ చేయలేదు. ఈలోగా పేపర్లో ఒక ప్రకటన చూశాడు. బాల్యంలోనే వివాహ వైధవ్యం సంభవించిన 11 ఏళ్ల బాలికను వివాహమాడేందుకు అభ్యుదయ భావాలు కలిగిన యువకుడు కావాలి అనేది ఆ ప్రకటన. అది చూసి Premchand స్పందించాడు. తాను చేసుకుంటానని ముందుకు వెళ్ళాడు. ఆ విధంగా శివరాణీదేవిని ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. తనకు ఇంతకు ముందు పెళ్లి అయిన విషయం చెప్పలేదు. సమాజపు కట్టుబాట్లు తెంచే ప్రయత్నం చేశాడు. విద్యాశాఖలో ఇన్స్పెక్టర్గా పనిచేస్తూ రచనలు చేస్తూ ఉండేవారు. రచయితగా మంచి గుర్తింపు వచ్చింది. 1920లో వచ్చిన సహాయ నిరాకరణ ఉద్యమంలో గోరఖ్పూర్లో గాంధీజీ చేసిన ప్రసంగానికి ప్రభావితుడై ప్రభుత్వ ఉద్యోగం వదిలేసి పూర్తిస్థాయి రచయితగా ప్రెస్ పెట్టుకుని పత్రికలు నడుపుతూ జీవితం గడిపారు. 250 కథలు, 12 నవలలు రచించారు. సమాజంలోని లోటుపాట్లను, స్త్రీలకు జరుగుతున్న అన్యాయాలను, మూఢనమ్మకాలను నిరసిస్తూ రచనలు చేశారు. మంచి పేరు ప్రతిష్టలు సంపాదించారు. రెండవ భార్యకు తన మొదటి వివాహం గురించి తెలిసింది. ఆ విషయం మీద ఇద్దరూ వాదులాడుకున్నారు. వారి సంసారంలో వాదులాటలు సామాన్యమైన వారిద్దరి మధ్య ప్రేమ, అనురాగం అధికం. ప్రేమ్చంద్ను వదిలి శివరాణీదేవి దూరంగా ఉండేందుకు ఒక్క క్షణం ఇష్టపడేది కాదు. Premchand కూడా అంతే. ఏమాత్రం నలతగా అనిపించినా ఆమెను పక్కన కూర్చోపెట్టుకుని తన జీవితంలోని విషయాలు ఆమెకు చెబుతూ ఉండేవారు.
భర్తకున్న అనారోగ్య సమస్యలు, జీర్ణకోశ సమస్యలు ఆమెకి ఆందోళన కలిగిస్తూ ఉండేవి. ఎంతో శ్రద్ధ తీసుకుని చూసుకుంటూ తన సాహిత్య సేవ, పత్రికా సేవ నడపడంలో సహకరిస్తూ ఉండేవారు. Premchand 1935 సంవత్సరంలో జ్వరంతో బాధపడుతూ పత్రికకు సంపాదకీయం రాయడం మొదలుపెట్టగానే భార్య అభ్యంతరం పెట్టింది. అందుకు ఆయన, రాణీ, నువ్వు పొరపడుతున్నావు. నేను నాకు నచ్చిన పని చేస్తున్నాను. ఇందులో నాకు ఆనందం దొరుకుతుంది. ఇది ఒక రకమైన మత్తును కలిగిస్తుంది. కానీ ఇది చెడు పని కాదు. నేను దీపం వంటి వాడిని, వెలుతురునిస్తాను. ఆ వెలుతురును ఇతరులు లాభానికి వాడుకుంటారో నష్టపోతారో నాకు సంబంధం లేదు అన్న తర్వాత ఇక ఆమె అడ్డు చెప్పలేదు. అసలు పేరు ధన్పత్రాయ్ శ్రీవాస్తవ అయినప్పటికీ హిందీ సాహిత్యంలో అతనికి Premchand అనే పేరు వచ్చింది. తొలినాళ్లలో ఉర్దూ రచన చేస్తున్నప్పుడు నవాబ్ రాయ్ అనే పేరు కూడా వాడారు. అతని తండ్రి అజయ్ రాయ్, ఇంకా తాత గురు సహాయ్ రాయ్. వీటిలో మున్షి అనే పేరు ఆయన జీవితంలో ఎక్కడా ప్రస్తావించబడలేదు. ఈయనకి ఈ పేరు హంస పత్రికలో పనిచేయడం వల్ల వచ్చింది. మహాత్మా గాంధీ స్ఫూర్తితో Premchand ప్రముఖ పండితుడు, రాజకీయ నాయకుడు అయిన కన్హయ్యలాల్ మాణిక్లాల్ మున్షి, కెఎం మున్షితో కలిసి హిందీలో హంస్ అనే పత్రికను తీసుకొచ్చారు. వీళ్ళిద్దరూ దీనికి సంపాదకులు. కెఎం మున్షి గారు Premchand కంటే పేరులో, విషయాల పరిజ్ఞానంలో, వయసులో పెద్ద అవ్వడంతో పత్రికలో సంపాదకులుగా Premchand కంటే ముందుగా కెఎం మున్షి గారి పేరు రాయాలని నిర్ణయించుకున్నారు. అందుకు పత్రిక ముఖచిత్రంలో మున్షి Premchand అని పడేది. పత్రిక కొన్నాళ్ల తర్వాత మూతపడినా హంస పేరు, దాని సంపాదకులు మున్షీ Premchand ప్రజలకు బాగానే గుర్తున్నారు. తర్వాత Premchand తన సొంత రచనల గుండా పెద్ద పేరు తెచ్చుకున్నారు. అంటే కెఎం మున్షీ తన సొంత గుజరాతీకి మప్పితం ఇవ్వడంతో హిందీ సాహిత్య సంఘంలో ఆయన పేరు తగ్గింది. దీంతో మున్షీ Premchand అనేది Premchand అనే ఒక్క వ్యక్తి పేరు అనే అపోహ వచ్చింది. ఈ అపార్థమే నేటికీ వార్తాపత్రికలలో, పుస్తకాలలో, రకరకాల మాధ్యమాలలో వచ్చింది. దీనికి బ్రిటిష్ వారి ఆంక్షల కారణంగా హంస కాపీలు తేలికగా అందుబాటులో లేకపోవడమే ప్రధాన కారణం. కాలక్రమేణా Premchand కెఎం మున్షీ కంటే ఎక్కువ ప్రజాదరణ పొంది వారి మున్షీ పేరును గ్రహించాడు. ఇది Premchand విజయానికి నిదర్శనంగా కూడా భావించవచ్చు. 1936 సంవత్సరంలో గోదాన్ నవల అచ్చయింది. వీరి నవలలు గోదాన్, కఫన్, గబన్, సేవా సదన్, కర్మభూమి, బజారే హుస్న్, కాయకల్ప్, మనోరమ, మంగళసూత్ర, నిర్మల, ప్రతిజ్ఞ, ప్రేమాశ్రమ్, రంగభూమి, వరదాన్. కథలు పంచపరమేశ్వర్, Eedgah, నషా, సత్రంజ్ కే ఖిలాడి, పూస్ కీ రాత్, ఆత్మారాం, బూఢీ కాకి, బడే భాయి సాహెబ్, బడే ఘర్ కీ బేటీ, టిక్రీ కే రూపై, నమక్ కా దారోగా. సినిమాలు, టీవీ సీరియళ్లు సద్గతి, సత్రంజ్ కే ఖిలాడి, గోధూళి, ఒక ఊరి కథ, గబన్, సేవా సదన్, మజ్దూర్, నిర్మల. వీరు 1936 సంవత్సరం అక్టోబర్ 8వ తేదీన 56 సంవత్సరాల వయసులో వారణాసిలో స్వర్గస్థులయ్యారు.
కథలు లేకుండా మనిషి జీవితాన్ని ఊహించలేం. కథలు లేకుంటే మనిషి పిచ్చివాడైపోతాడు. పాట నుంచి మొదలైన మనిషి జీవితం కథ నుంచి కొనసాగుతుంది. మనిషి చనిపోయిన తర్వాత కూడా కథలాగా కొనసాగుతుంది. కథలు ఏం చేస్తాయి? కథలు మనల్ని ఆలోచింపు చేస్తాయి. కొన్ని కథలు నవ్విస్తాయి. కొన్ని కథలు మన కళ్ళు తెరిపిస్తాయి. కొన్ని కథలు మన కళ్లల్లో గడ్డకట్టిన కన్నీళ్లను ప్రవహింపచేస్తాయి. మనసు కరిగిపోతుంది. కథల్లో మనకు తెలియని మహత్తు ఉంది. అది ప్రపంచంలోని గొప్ప కథకుల్లో ఒకడైన మున్షీ Premchand కథ ఈద్ పండుగ. ఈ కథ చదివిన వ్యక్తుల కళ్ళు కూడా ఆ కథలోని హమీద్ నానమ్మ అమీనాతో పాటు వర్షిస్తాయి. మనిషిగా ఎలా ఉండాలో ఆలోచింపచేస్తాయి. ఈ కథలో ప్రేమ, మానవత్వం, అనుబంధం ఎన్నో కలగలిపి ఉంటాయి. అలాంటి కథే ఈద్ పండుగ. ప్రార్ధనా స్థలం. మనస్సులని కదిలించే కథ. Premchand రాసిన కథల్లో చాలా గొప్ప కథ Eedgah. Eedgah మసీదు, ప్రార్ధనా స్థలం పేరుతో అనువాదమయ్యింది. రంజాన్ 30 రోజుల పాటు కఠిన ఉపవాసం తర్వాత ఈదొచ్చింది. ఎంత మనోహరం, ఎంత ఆహ్లాదం! చెట్లపై పచ్చని ఆకులు, పొలాల్లో అందచందాలు, ఆకాశంలో సంధ్య కెంజాయలు. తెల్లవారింది. సూర్యుడు ఎంతో అందంగా చల్లగా ఈద్ ముబారక్ శుభాకాంక్షలు తెలుపుతున్నాడు. గ్రామంలో హడావిడి, సంబరాలు, ప్రార్థనా స్థలాలకు వెళ్లే ఆతృత, తమ దుస్తులు సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకునే పిల్లా పెద్దలు. ఒకడి కుర్తాకి గుండీ లేదు, పొరుగింటికి సూదీదారం కోసం పరిగెత్తాడు. ఒకడి చెప్పు గట్టిగా కరుగ్గా పాదాన్ని కరుస్తోంది. దానికి బాగా నూనె పట్టించాలి. నూనె కోసం నూనెవాడి దగ్గరికి దౌడు తీశాడు. ఎద్దులకి త్వరగా కుడితి పెడుతున్నారు కొందరు. ప్రార్థన ముగిసి వచ్చేటప్పటికి మధ్యాహ్నం దాటుతుంది. 3 కోసుల దూరంలో ఉన్న దారిలో నడిచేటప్పుడు వందలాది మంది కలుస్తున్నారు. పిల్లల కోలాహలం, సంబరం చెప్పనలవి కాదు. ఆ పిల్లల్లో కొందరు ఒక్కరోజే ఉపవాసం ఉంటే ఇంకొందరు ఉపవాసం చేయకున్నా ప్రార్థన కోసం హుషారుగా గెంతుతూ పోతున్నారు. పాయసం కోసం సేమ్యా, పంచదార, పాలు ఇంట్లో ఉన్నాయో లేదో వారికి పట్టదు. వాటి కోసం అబ్బాజాన్ తండ్రి చౌదరి ఇంటికి అప్పు కోసం వెళ్తారు. చౌదరి గుడ్లురిమి తిట్టినా ఆ కుబేరుణ్ణి ప్రాధేయపడక తప్పదు. అతను మాటిమాటికి తన నిండుగా ఉన్న జేబును తడిమి ఎంత డబ్బున్నదో తీసి లెక్క పెడుతూ ఉంటాడు. ఖుషీగా జేబులో పెడతాడు. మెహమూద్ దగ్గర కేవలం 12 పైసలే ఉన్నాయి. మొహసిన్ దగ్గర 15 పైసలున్నాయి. వీటితో బొమ్మలు, మిఠాయి, విజిల్, బంతి ఇంకా ఎన్నో ఎన్నో కొనుక్కోవాలని ఆ అమాయక పిల్లల ఆలోచన.
హామీద్ చాలా ఆనందంగా ఉన్నాడు. 4-5 ఏళ్ల ఆ పసివాడు అతి బీదవాడు. సన్నగా అందంగా ఉండే ఆ పిల్లాడి తండ్రి గత ఏడాది కలరాతో చనిపోయాడు. తల్లి కూడా కామెర్లతో ప్రాణం వదిలింది. నేడు ముసలి బామ్మ అమీనా ఒడిలో నిద్రపోతూ ఊహిస్తున్నాడు. అబ్బాజాన్ డబ్బు సంపాదించడానికి వేరే ప్రాంతానికి వెళ్ళాడు. బోలెడన్ని డబ్బు సంచులు తెస్తాడు నాన్న. అమ్మ అల్లా దగ్గరికి తనకు చాలా మంచి మంచి వస్తువులు తీసుకురావాలని వెళ్ళింది. అల్లా ఇంట్లో బోలెడన్ని బొమ్మలుంటాయి కాబోలు. అందుకే ఆ చిన్నారి హాయిగా కలలు కంటున్నాడు. ఆశ అనేది చాలా పెద్ద వస్తువు. వాడి ఊహలో ఆవగింజ కూడా కొండలాగా కనపడుతుంది. వాడి కాలికి చెప్పులు లేవు. తలపై పాత చిరుగుల టోపీ మురికోడుతూ ఉంది. అయినా వాడు సంతోషంగా ఉన్నాడు. నాన్న తెచ్చే డబ్బు, అమ్మ తెచ్చే అల్లా ఇంటి నుంచి వచ్చే రకరకాల వస్తువుల్ని తన స్నేహితులు మొహసీన్, నూరే, సమ్మీకి చూపుతాడు. పాపం అభాగ్యురాలు అమీనా తన గదిలో కూర్చుని ఏడుస్తోంది. ఈరోజు ఈద్ పండగ. ఒక్క గింజ కూడా లేదు ఇంట్లో. నా కొడుకు ఆబిద్ ఉంటే పండగ సంబరం ఎలా ఉండేదో. ఎవరు పిలిచారు ఈ దౌర్భాగ్యపు ఈదిని? హామీద్ చిన్న వెధవకి ఎన్ని ఆశలు, కోరికలు. ఈ కష్టాలు వాడికేమీ తెలియవు. ఆ రోజు ఆ పల్లెలో పిల్లలంతా తమ నాన్నలతో వెళుతూ ఉంటే ఈ పసివెధవకు తండ్రి లేడని ఆ అవ్వ ఏడుస్తోంది. నీవు భయపడకవ్వా, అందరికన్నా ముందు నేనొస్తాగా అని వాడు అంటూ ఉంటే ఒక్కణ్ణి ఎలా మేళాకు పంపాలా అని ఆలోచిస్తోంది. ఆ జనం గుంపులో వాడు ఎక్కడ దారి తప్పి మారుపడిపోతాడో. 3 కోసుల దూరం ఆ పసివాడు నడవగలడా? చెప్పులు కూడా లేవు. తను కూడా వెళ్తే వాడిని ఎత్తుకుంటుంది కొంత దూరం. మరి ఇంట్లో సేమియా పాయసం ఎవరు వండుతారు? డబ్బుంటే వస్తువులన్నీ కొని సిద్ధంగా ఉంచేది. ఫహీమన్కి బట్టలు కుట్టిస్తే 8 అణాల కూలీ ఇచ్చింది. ఈది కోసం దాచింది ఆ డబ్బుని. కాని నిన్న పాలు పోసేది నెత్తిమీద కూర్చుంటే డబ్బు ఇవ్వక తప్పలేదు. హామీద్కి 2 పైసల పాలు కొన్నది. ఇంక తన దగ్గర ఇప్పుడు 2 అణాలే ఉన్నాయి. 3 పైసలు హామీద్ జేబులో, 5 పైసలు అమీనా సంచీలో ఉన్నాయి. అల్లానే తనను గట్టెక్కించాలి. చాకలిది, మంగలి, పాకీ పనిది, గాజులమ్మేది అంతా వస్తారు. అందరికీ తలా కాస్త సేమియా పాయసం పెట్టాలి. పిల్లలతో కలిసి హామీద్ మేళాకి వెళ్తున్నాడు. కొందరు ముందు పరుగు పెడుతున్నారు. చెట్టు కింద నించుని మిగతా వారి కోసం కొందరు ఎదురు చూస్తున్నారు. హామీద్ కాళ్లకి రెక్కలున్నట్లే హుషారుగా నడుస్తున్నాడు. పట్టణం దరిదాపులకి చేరారు పిల్లమూకంతా. బాటకిరువైపులా ధనవంతుల తోటలున్నాయి. చుట్టూ గోడ. చెట్లకి మామిడి, లిచీ పళ్ళు వేలాడుతున్నాయి. కొందరు పిల్లలు రాళ్లతో మామిడికాయల్ని కొడుతున్నారు. తోటమాలి తిడుతూ వారిని బెదిరిస్తే పరుగులంఘించుకున్నారు.
భవంతుల వైపు చూశారు. ఇది కోర్టు, ఇది కాలేజీ, ఇది క్లబ్బు అని చెప్పుకుంటున్నారు. ఇంత పెద్ద కాలేజీలో ఎంతమంది పిల్లలు చదువుతున్నారో! పెద్ద పెద్ద మీసాల వాళ్ళు కూడా కాలేజీకి వెళ్తున్నారేంటి? చదివి ఏం చేస్తారు? ఎన్నాళ్ళు చదువుతారు? హామీద్ మదర్సాలో కేవలం ముగ్గురే పెద్ద పిల్లలున్నారు. పని చేయరు, దెబ్బలు తింటారు వాళ్ళు. క్లబ్బులో గారడీ జరుగుతుందిట. శవాల పుర్రెలతో తమాషాలు చేస్తారు. ఎవ్వరినీ లోపలికి రానివ్వరు. కానీ సాయంత్రం పెద్దవాళ్లంతా ఆడుకుంటారు. పెద్ద పెద్ద గడ్డాలు మీసాలు వాళ్ళు క్లబ్బులో ఆడతారట. బ్యాటుతో ఆడతారు మహమ్మద్ అన్నాడు. మా అమ్మకి చేతులు వణుకుతాయి బ్యాట్ పట్టుకోగానే మొహసీన్ అన్నాడు. భలే చెబుతున్నావే, మణుగుల కొద్దీ పిండి విసురుతుంది కదా, బ్యాట్ పట్టుకుంటేనే చేతులు ఎలా వణుకుతాయి? రోజూ పదుల కొద్దీ నీళ్లు మోస్తుంది. అదే ఓ గొప్పింటి ఆవిడ ఒక బిందె మోసేటప్పటికి బాబోయ్ కళ్ళు తిరుగుతున్నాయి అని చతికిలబడుతుంది. మహమ్మద్ పరిగెడుతుంది కానీ ఎగరటం దూకటం చేయలేదు అని అంటే మొహసీన్ వెంటనే అవును, కానీ ఆ రోజు మా ఆవు తప్పించుకుని చౌదరి పొలంలోకి పోతే మా అమ్మ భలే స్పీడుగా పరిగెత్తింది తెలుసా? పిల్లలు ముందుకు కబుర్లతో సాగుతూ ఉంటే హల్వా షాపులు కనపడ్డాయి. అమ్మో, ఇన్ని స్వీట్స్ ఎవరు తినగలరు? రాత్రి భూతాలొచ్చి కొనుక్కుని వెళ్తాయిట. అర్ధరాత్రి ఓ మనిషి ప్రతి షాపు దగ్గరకొచ్చి ఉన్న వాటిని చూచి అంత డబ్బు అక్కడ పెట్టిపోతాడని మా నాన్న చెప్పాడు. అంత డబ్బు దెయ్యాలకి ఎలా వస్తుందిరా? హామీద్ ప్రశ్నించాడు. ఓరి, దెయ్యాలకి డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. ఎక్కడ డబ్బుంటే అక్కడ వాళ్తాయి. ఇనపగేట్లు కూడా దాటేస్తాయి. వాటికి ఎవరన్నా ఇష్టమైతే బుట్టలో వజ్రం డబ్బు పెట్టిపోతాయట. ఇప్పుడు ఇక్కడే ఉన్న భూతం ఇంకో 5 నిమిషాల్లో కలకత్తాలో ఉంటుంది తెలుసా? హామీద్ మళ్ళీ అడిగాడు. అంటే అంత పెద్దవిగా ఉంటాయా? అవునరా, దాని తల ఆకాశాన్ని తాకుతుంది. మళ్ళీ కావాలంటే చిన్న బుడ్డి చెంబులో దాక్కోగలదు. నాకు కూడా మంత్రం చెప్తే ఆ భూతాలకు సంతోషం కలిగిస్తాను హామీద్ ఆశగా అన్నాడు. నాకు తెలీదురా, కానీ చౌదరి సాబ్ దగ్గర బోలెడన్ని భూతాలున్నాయట. ఎవరు వస్తున్నా పోతే ఆయనకు తెలిసిపోతుంది. దొంగ పేరు చెప్తాడు. జుమరాతి ఆవు దూడ కనపడకపోతే 3 రోజుల తర్వాత ఏడుస్తూ చౌదరి దగ్గరికి వెళ్ళాడు. అది బందీల దొడ్లో ఉందని చెప్పాడు చౌదరి, తెలుసా? అందుకే చౌదరికి అంత డబ్బు అంత గౌరవం అని పిల్లలంతా అనుకున్నారు. ఇంకా నడుస్తూ ఉండగా పోలీసులు కవాతులు చేస్తూ కనపడ్డారు. పాపం రాత్రంతా పారా కాస్తాడు చోరీలు జరగకుండా. కాదురా, వీళ్ళు దొంగతనాలు కూడా చేస్తారా అన్నాడు మొహసీన్.
నగరంలో ఉన్న దొంగల బందిపోట్లకు పారాహుషార్ మేల్కోండి అంటారు. అందుకే పోలీసుల దగ్గర అంత డబ్బు ఉంటుంది. మా మామ ఓ పోలీస్ కానిస్టేబుల్. నెలకు 12 రూపాయలు జీతం. కానీ ఇంటికి 50 రూపాయలు పంపుతాడు. అల్లా మీదొట్టు. మామా, ఇంత డబ్బు నీకు ఎలా వస్తుంది అని నేను అడిగితే, అల్లా ఇస్తాడురా, మేము తలుచుకుంటే ఒక్క రోజులో లక్షల్లో సంపాదిస్తాం. కానీ మాకు చెడ్డ పేరు రాకుండా ఉద్యోగం ఊడకుండా జాగ్రత్త పడాలి అన్నాడు, వివరించాడు మొహసీన్. మరి పోలీసులే దొంగతనాలు చేయిస్తే వారినెవరూ పట్టుకోరా? హామీద్ అమాయక ప్రశ్నకు జాలిగా చూసి అన్నాడు, వీళ్లే కదరా దొంగతనం చేయించి ఆ దొంగల్ని పట్టుకునేది. కానీ అల్లా బాగా శిక్షిస్తాడు. అన్యాయపు పాపపు సొమ్ము అలాగే మటాష్ అవుతుంది. మా మామ ఇల్లు తగలబడింది తెలుసా? ఒక్క చెంచా కూడా మిగల్లేదు. ఎన్నో రోజులు చెట్టు కిందే ఉన్నాడు. కానీ ఓ 100 రూపాయలు అప్పు తెచ్చి వంట సామాన్లు కొన్నాడు. అమ్మో, అంత డబ్బా? అవును, 50 అంటే ఓ సంచి డబ్బు, 100 అంటే 2 సంచుల డబ్బు. బస్తీలో సందడి పెరిగింది. గుంపులు గుంపులుగా ధగధగ మెరిసే దుస్తుల్లో జట్కా బండి, టాంగాలు ఎక్కి కారులో నడుస్తూ హుషారుగా జనం కనపడుతున్నారు. గ్రామీణులు నగరంలోని ప్రతి వస్తువుని వింతగా చూస్తూ ఆగి ఆగి నడుస్తున్నారు. వెనుక కారు హారన్ వినపడుతున్నా కదలడం లేదు వారు. కాస్త ఉంటే హామీద్ కారు కింద పడేవాడే. అమ్మయ్యా, అదిగో Eedgah, ప్రార్ధనా స్థలం. చింత చెట్ల నీడలో కింద జంపకానా పరిచి ఉంది. వరుసల్లో కూర్చున్నారంతా. కొత్తగా వచ్చిన వారు వెనక వరుసలో సర్దుకున్నారు, నించున్నారు. ఇక్కడ ధనం పదవిని చూడరు. ఇస్లాం దృష్టిలో ధనిక పేద కుల ప్రసక్తి లేదు. గ్రామీణులంతా వెనక నించున్నారు. ఎంతటి చక్కటి క్రమశిక్షణ వ్యవస్థ! లక్షలాది తలలు ఒకేసారి లేచి మళ్లీ వంచుతారు, ఒకేసారి నించుని వంగుతారు. ఇలా చాలాసార్లు చేశాక కరెంటు బల్బులు ఒక్కసారి జిగేల్మని వెలిగి ఆరుతున్నట్లు అనిపిస్తుంది. ఈ సామూహిక క్రియలో ఎంత శ్రద్ధ, ఆత్మానందం, భ్రాతృత్వం! నమాజ్ పూర్తయింది. ఒకరిని ఒకరు కౌగిలించుకుని ఈద్ ముబారక్ చెప్తున్నారు. ఆపై అంతా మిఠాయి బొమ్మల అంగళ్ల వైపు పరిగెత్తారు. పల్లీలు కూడా పిల్లలతో సమంగా షాపుల్లోకి చొరపడుతున్నారు. ఒక పైసా ఇచ్చి జెయింట్ వీల్ ఎక్కారు. కొయ్య ఏనుగు, గుర్రం, రంగుల రాట్నం ఒక పైసా ఇచ్చి ఎక్కి కేరింతలు కొడుతున్నారు. మహమ్మద్, మొహసీన్, సమ్మి రంగుల రాట్నం ఎక్కితే పాపం హమీద్ దూరంగా నిలబడి చూసి ఆనందిస్తున్నాడు. వాడి దగ్గర 3 పైసలున్నాయి. ఇక బొమ్మల షాప్పై దాడి చేశారు. వరుసగా బొమ్మల దుకాణాల్లో ఎన్నో రకరకాల బొమ్మలు. సిపాయి, రైతు, రాజు, చాకలి, కుమ్మరి, ఇలా ఇన్ని వృత్తులు చేసేవారి బొమ్మలు అందర్నీ ఆకట్టుకున్నాయి. మహమ్మద్ పోలీసు బొమ్మ కొన్నాడు. కాకి డ్రస్సు, తలపాగా, భుజంపై తుపాకీతో ఉన్న ఆ బొమ్మ కవాతు చేస్తున్న భంగిమలో ఉంది.
నీరు మోసేవాడి బొమ్మ నెత్తిన కుండతో ఉన్న దాన్ని మొహసీన్ కొన్నాడు. నూరే వకీలు బొమ్మ కొంటే దాన్ని చూశారంతా. నల్లకోటు కింద తెల్ల చొక్కా, జేబులో చిన్న బంగారు గొలుసున్న గడియారం వేలాడుతోంది. ఒక చేతిలో లా పుస్తకం ఉంది. ఇప్పుడే కోర్టు నుంచి బయటకొచ్చినట్టుంది ఆ లాయర్ బొమ్మ. ఇవన్నీ 1-2 పైసలు వెల ఉన్నవి. హామీదు పాపం తన దగ్గరున్న 3 పైసల వంక దీనంగా చూశాడు. అమ్మో, ఇంత ఖరీదైన బొమ్మను నేను కొనలేను. అది కింద పడితే ముక్కలు ముక్కలు అవుతుంది. కాస్త నీటిలో తడిస్తే రంగంతా పోతుంది. అది వృధా, డబ్బు ఖర్చు చేయరాదు అన్నదే ఆ చిట్టిగాడి బుర్రలో మెదిలే ఆలోచన. ఒరే, నా నీళ్లు మోసే బొమ్మ ఉదయం సాయంత్రం నీరు తెస్తుందిరా. నా పోలీసు మా ఇంటికి కాపలా కాస్తాడు, దొంగొస్తే తుపాకీ పేలుస్తాడు. అరే, నా వకీలు కేసులు వాదిస్తాడురా. నా ధోబీ చక్కా రోజు బట్టలు ఉతుకుతాడు. ఇలా తన తోటి పిల్లలంతా కబుర్లు చెబుతూ ఆనందిస్తూ ఉంటే హామీద్ ఇలా అన్నాడు. ఆ మట్టి బొమ్మలు కింద పడితే ముక్కలు చెక్కలు అవుతాయి. కానీ వాడికి ఒక్కసారి వాటిని ముట్టుకోవాలనుంది. కానీ కొత్తగా కొనుక్కున్న ఆ బొమ్మల్ని ఆ పిల్లలు ఎందుకిస్తారు? హామీద్ పాపం ఆశగా బాధగా వాటిని చూశాడు. అంతే. ఆపై మిఠాయి అంగళ్లపై దాడి చేశారు. కొందరు గులాబ్జాం, కొందరు హల్వా, కొందరు తమకు నచ్చిన స్వీట్స్ కొనుక్కుని ఎంచక్కా లొట్టలేస్తూ తింటున్నారు. హామీద్ దూరంగా నించుని తన జేబులోని 3 పైసలు తడిమాడు. ఆశగా అందరూ తింటూ ఉంటే కొనుక్కోవాలనుకున్నా వద్దు అనుకున్నాడు. ఒరే హామీద్, రారా, నీకు నచ్చింది కొనుక్కుని తిను. మొహసీన్ తాను తింటున్న స్వీటు ముక్క కొంచెం తుంచి ఇందా అని హమీద్ వైపు చేయి చాపాడు. ఆ చిట్టిగాడు దాన్ని తీసుకోవాలని చేయి పడితే వెంటనే మొహసీన్ టక్కున తన నోట్లో వేసుకుని మింగాడు. మిగతా పిల్లలంతా దీన్ని చూసి పకపక నవ్వుతూ చప్పట్లు కేరింతలతో హోరెత్తిస్తే హమీద్ వెక్కిళ్ళు పెడుతూ ఏడుస్తున్నాడు. మొహసీన్ బద్మాష్గాడు, మేమిస్తాం తీసుకో అని మిగతా పిల్లలు ఇవ్వబోతే స్వీట్స్ తినడం మంచిది కాదు అని పుస్తకంలో ఉంది కదా అన్నాడు హమీద్. ఏ, నీ డబ్బుతో కొనలేవా? మా డబ్బు ఖర్చుతో తిందామని అనుకుంటున్నావా? అబ్బా, ఆశ దోశ అప్పడం. ఇలా పాపం ఆ పిల్లలంతా వాడిని మాటలతో కుళ్ళబొడుస్తున్నారు. తల్లి తండ్రి లేని బీద తమకన్నా చాలా చిన్న వయసు హమీద్ని ఏడిపించడంలో పిల్లల్లో రాక్షసానందం తొంగి చూస్తోంది. ఇంకా కొంచెం దూరం వెళ్ళాక ఇనుప సామాన్లు, గిల్టు నగల కొట్లు కనపడ్డాయి. పిల్లల్ని ఆ కొట్లు ఆకర్షించలేదు. అంతా ముందుకెళితే హామీద్ ఇనుప సామాన్ల దగ్గర ఆగి చిమ్టాల్ని చూస్తున్నాడు. పాపం బామ్మ దగ్గర చిమ్టా లేదు. రొట్టెల్ని కాల్చేటప్పుడు తన చేత్తో వాటిని కాలుస్తుంది. ఎన్నోసార్లు ఆమె చేతులు కాలి బొబ్బలెక్కాయి కూడా. అది కొని బామ్మకివ్వాలి అని వాడిలో ఓ ఆలోచన చెలరేగింది. ఇది కొంటే ఉపయోగం, పగలదు, రంగు వెలవదు, బామ్మ కూడా చాలా సంతోషిస్తుంది. ఆ చిమ్టాతో రొట్టెలు నిప్పుపై కాల్చవచ్చు. ఎవరైనా కణకణమండే బొగ్గు కోసం వస్తే చిమ్టాతో పొయ్యిలోంచి తీసివ్వచ్చు. రోజూ చెయ్యి కాల్చుకునే తన బామ్మ ఆ ముసలవ్వ ఆ బుజ్జిగాడి బుర్రలో బొంగరంలాగా గింగిర్లు కొడుతోంది.
మిగతా పిల్లలంతా షర్బత్ తాగుతూ ఉంటే హమీద్ తన కోరికను అణుచుకున్నాడు. ఒక్క అబ్బాయి కూడా తనకు స్వీట్ ముక్క విదిలించలేదు. కానీ తమతో ఆడమంటారు. మాకు ఈ పని చేయి అని తనకు పురమాయిస్తారు. ఈ తడవ చచ్చినా చేయను. ఇంట్లోంచి వాళ్ళంతా అమ్మా నాన్నకు చెప్పకుండా డబ్బులు దెబ్బేసి ఇలా మిఠాయిలు మింగి బొమ్మలు కొన్నారు. బామ్మ నేను కొన్న చిమ్టాన్ని చూసి, నా తండ్రే, నా బుజ్జిగాడా, ఎంత మంచి బంగారు తండ్రివిరా అని ముద్దు పెట్టుకుంటుంది. ఆమె ఆశీస్సులు సరాసరి అల్లా దర్బారుకు చేరుతాయి. నేను బీదవాడినైనా ఎవ్వరినీ ఏమీ ఇది ఇవ్వు అది పెట్టు అని అడగకూడదు. మా నాన్న ఎప్పటికైనా నన్ను చూడటానికి వస్తాడు. అమ్మ కూడా నా కోసం వచ్చి తీరుతుంది. అప్పుడు నాకు బొమ్మలు మిఠాయిలు కొంటాడు నాన్న. బుట్టెడు నా బొమ్మలు అందరికీ చూపిస్తా. నేను చిమ్టా కొన్నానని వారంతా వెక్కిరిస్తారని నాకు తెలుసు. కానీ నేను లెక్క చేయను. ఈ చిమ్టా ఎంత? షాపువాడు వీడిని ఎగాదిగా చూసి, నీవేం కొంటావు పోరా కొంకా అని విసుక్కున్నాడు. 6 పైసలు అన్న షాపువాడి మాటతో వాడి గుండె గుభేల్మంది. కావాలంటే 5 పైసలకిస్తా, తీసుకోరా పిల్లగా. 3 పైసలు నా దగ్గర ఉన్నాయి అని ముందుకు కదిలాడు. ఎందుకో మరి షాపువాడు హమీద్ని పిలిచి, ఇదిగో తీసుకో అనిచ్చాడు. ఆ చిమ్టాని వాడు తుపాకీలా భుజాన పెట్టుకుని గొప్పగా గర్వంగా తన జట్టుతో కలిశాడు. ఆ పిల్లలంతా గేలి చేశారు. ఎరా పిచ్చోడా, చిమ్టా ఎందుకు కొన్నావు? మొహసీన్ అంటే, నీ బొమ్మ కింద పడేయి, అది ముక్కు చెక్కలవుతుంది. నా చిమ్టా అలా కాదు, నేలపై పడేసినా హామీద్ ధీమాగా గర్వంగా అన్నాడు. చిమ్టా ఏమన్నా బొమ్మట్రా వెర్రి వెధవా? మహమ్మద్ వ్యాఖ్యానం విని, దీంతో మీ బొమ్మలన్నింటినీ పగలగొట్టగలను, వీరుడు పెద్ద పులిలా భయంకరమైనది నా చిమ్టా. హమీద్ మాటలతో సమ్మి అన్నాడు. ఒరే, నా కంజిరా 2 పైసలకే ఇస్తారా అన్నాడు దానివైపు ఉపేక్షగా చూస్తూ. హమీద్ అన్నాడు, నా చిమ్టా నీ కంజిరా పొట్టని చీల్చేస్తుంది. ఒక చర్మ పొరది డబడబ వాగుతుంది. కాస్త నీరు తగిలితే ఫాట్టని పగులుతుంది. నా బహదూర్ చిమ్టా నీరు తుఫాన్ అన్నిటికీ తడిసినా పాడవద్దు తెలుసా? అందరి కళ్ళు ఇప్పుడు హమీద్ చిమ్టా పైన ఉన్నాయి. కానీ ఎవరి దగ్గర చిల్లి పైసా కూడా లేదు. అప్పుడే ఎండ చురచురమంటోంది. హామీద్ మహాచురుకు నక్కజిత్తులవాడు కాబట్టే మనలాగా బొమ్మలు దిమ్మలు స్వీట్లు హోటళ్ళకి డబ్బులు తగలేయలేదు అని పిల్లలంతా మనసులో తమ తెలివి తక్కువతనానికి తెగ బాధపడ్డారు. హమీద్ ఒక్కడు ఓ గ్రూప్, మిగతా గ్రూపులో మొహసీన్, మహమ్మద్, సమ్మీ, నూరే ఉన్నారు. వారంతా హామీద్ కన్నా వయసులో పెద్దవారే. కానీ హామీద్ దగ్గర నీతి, న్యాయం, యుక్తి, శక్తి, చలాకితనం, తెలివి ఉన్నాయి. వారి దగ్గరున్న బొమ్మలు ఎలాంటివి? పెద్ద పులి వస్తే మట్టి సిపాయి తుపాకీ పారేసి పరుగు తీస్తాడు. వకీలు అమ్మమ్మ చనిపోతే నేలపై పడి బావురుమంటాడు. కానీ ఈ చిమ్టా మాత్రం పులి మెడ పట్టుకుని దాని కనుగుడ్లు పీకేస్తుంది. నీ చిమ్టా నీరు తేలేదు కదరా.
ఒక్కసారి నీళ్ల కావిడి వాడిని చిమ్టాతో బెదిరిస్తే వాడు లగెత్తుకెళ్ళి నీరు తెస్తాడు. నా చిమ్టాని ఎవరూ ఏ కేసులోనూ ఇరికించలేరు. నా పోలీసు వస్తాడు. మొహం చిట్లించి హమీద్ అన్నాడు, సరే తీసుకురా నీ పోలీసు బొమ్మను నా దగ్గరకు, కుస్తీ చేయిద్దాం. నీ బొమ్మ చావు దెబ్బలు తింటుంది నా చిమ్టాతో. నీ చిమ్టా రోజు పాపం నిప్పుల పొయ్యిలో కాలి మాడిపోతూ కుయ్యో మొర్రో అని ఏడుస్తుంది కదరా. అవునరా, నిప్పులో మంచి ధైర్య సాహసవంతులే దూకుతారు. మీరు కూడా మీ బొమ్మలు నిప్పులో పారేయండి చూద్దాం, ఛాలెంజ్ విసిరాడు హమీద్. నా వకీలు ఎంచక్కా కుర్చీ మీద కూర్చుంటే నీ చిమ్టా వంటింటి నేలపై పడి ఉంటుంది. నీ వకీలుని నా చిమ్టా ఒక్క తోపు తోసి వాడి పొట్టలో తంతుంది. మాటల యుద్ధంలో చిట్టి హమీద్ తనకన్నా పెద్ద పిల్లల్ని ఓడించి వారి నోరు మూయించాడు. వాడికి అపజయం మాటల్లో గాని చేతల్లో గాని లేదు. సంధి చేసుకున్నారు. ఒరే, నీ చిమ్టాని నా చేతికి ఒక్కసారి ఇవ్వు, మా బొమ్మలు నీవెత్తుకో. హమీద్ ఒప్పుకున్నాడు. అందరి చేతుల్లోకి చిమ్టా మారింది. వారి బొమ్మల్ని హమీద్ ఎత్తుకుని ఆప్యాయంగా తడిమాడు. ఎంత అందంగా ఉన్నాయి ఈ బొమ్మలు! నా చిమ్టా చూసి మీ అమ్మలందరూ అభినందిస్తారు నన్ను. 3 పైసల్లో బామ్మకు ఉపయోగపడే వస్తువు కొన్నాను. మీ బామ్మలందరికీ పాదుషా నా చిమ్టా. ఇది హమీద్ వారితో అన్న మాటలు. దారిలో మహమ్మద్కి ఆకలేస్తే వాడి నాన్న అరటిపండు కొన్నాడు. ఒక్క హమీద్కి కొంచెం ముక్క పెట్టాడు. మిగతా వారంతా వారి వంక నోరు తెరిచి చూస్తూ ఉండిపోయారు. 11 కల్లా పల్లె అంతా కోలాహలంగా మారింది. మేళాకెళ్లిన జనమంతా తిరిగొచ్చారు. మొహసిన్ చెల్లి పరుగునొచ్చి వాడి చేతిలోని బొమ్మ లాక్కుంది. ఆ పిల్ల గంతులకి అది కాస్త కిందపడి భళ్ళును బద్దలైంది. అన్నా చెల్లెళ్ళు కొట్టుకుని తిట్టుకుంటున్నారు. ఆ విసుగుతో వాళ్ళమ్మ ఇద్దరికీ 2 అంటిస్తే వాళ్ళు ఆరున్నొక్క రాగంతో ఇంటి పైకప్పు ఎగరగొడుతున్నారు. నూరే తన వకీలు బొమ్మని గూట్లో కూర్చోపెట్టాడు. వకీలు కోర్టులో ఉంటే ఫ్యాన్ వేసుకుంటాడు కదా అని విసనకర్రతో నూరే ఆ బొమ్మకు గాలి తగిలేలా ఊపుతున్నాడు. ఇంకేముంది, గాలి విసిరికి విసనకర్ర దెబ్బకి ఆ బొమ్మ కాస్త నేలపై పడి సరాసరి మృత్యులోకానికి వెళ్ళింది. ఇక మొహమ్మద్ తన సిపాయి బొమ్మను ఒక బుట్టనే పల్లకిగా భావించి దాంట్లో ఎర్రగుడ్డ పీలికలు వేసి పడుకోబెట్టాడు. వాడి తమ్ముళ్ళిద్దరూ తామే పోలీసులుగా మారి నిద్రపోతున్న వారంతా మేల్కొనండి అని అరవసాగారు. ఆ రాత్రి ఆ బుట్ట కాస్త నూరే చేతిలోంచి జారి ఆ బొమ్మ చేయి కాస్త విరిగింది. ఒక్క చెయ్యి పోలీసు ఏం చేయగలడు పాపం? సన్యాసిలాగా దాన్ని ఓ మూల పెట్టాడు. చేతనైనంతగా చెయ్యి అతికించాలని తన శాయశక్తులా మహమ్మద్ ప్రయత్నించి ఓడిపోయాడు. ఆ బొమ్మకే తగిన అలంకరణలు చేసి కాపలాదారుగా దేవునిగా గూట్లో కూర్చోపెడతాడు. హమీద్ చిమ్టాని గూర్చి చెప్పుకుందాం. ఇప్పుడు అమీనా వాడి గొంతు విని పరుగు పరుగునొచ్చి ఎత్తుకుని ముద్దాడింది. వాడి చేతిలో చిమ్టా చూసి ఉలిక్కిపడింది. బామ్మ, నీ చేతులు కాలకుండా దీన్ని కొన్నాను. డబ్బెక్కడిది నాయనా? నీవిచ్చిన 3 పైసలున్నాయిగా అవ్వా. అమీనా గుండెలు బాదుకుని ఏడవసాగింది. వెర్రి నా తండ్రి, ఈ ఎండలో ఏమీ తినకుండా తాగకుండా దీన్ని కొన్నావా? నీకు ఇంకోటి ఏదీ దొరకలేదట్రా?
అపరాధ భావంతో వాడు అన్నాడు, రోజు నిప్పుల్లో రొట్టెలు కాల్చేప్పుడు నీ వ్రేళ్ళు కాలుతున్నాయి కదా అని కొన్నాను బామ్మ. అంతే, ఆమె కోపం ఆవేశం చప్పున చల్లారిపోయాయి. ఆ పసివాడి త్యాగం, దయాగుణం, వివేకం ఆమెను కదిలించింది. మిగతా పిల్లలు బొమ్మలు మిఠాయిలు కొంటే ఈ పసివాడు నా గురించి ఆలోచించాడు. తన కోర్కెల్ని అణుచుకున్నాడు. ముసలి హమీద్గా మారి చిన్నారి పాప అమీనాను వాడు లాలిస్తూ ఓదారుస్తున్నాడు. ఆమె కన్నీరు ధారగా కురుస్తూ ఉంటే వాడిని ఆశీర్వదిస్తోంది. పాపం చిన్నారి హమీద్కి బామ్మ ఎందుకు ఏడుస్తున్నదో అర్థం కాలేదు. మీరింతవరకు ప్రార్ధనా స్థలం కథ విన్నారు. Eedgah Hindi Moolam Premchand, తెలుగు అనువాదం అచ్యుతుని Rajyasri, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ ఎంబి ఉషా ప్రత్యూష సంపాదకత్వం వహించి పుస్తక ప్రపంచం వారు ప్రచురించిన Premchand Kathavali 100 కథల సంపుటి నుండి సేకరించబడింది. ఈ కథను సేకరించి వినిపించమని కోరిన వారు NK Babu, అధ్యక్షులు, సహజ సాంస్కృతిక సంస్థ, విజయనగరం.
ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.